ఒంటరితనాన్ని ఏకాంతంగా ప్రభుతో ఏకాంతంగా మార్చుకోగలిగింది కొందరే. ఆ కొందరిలో నీవు ఒక వ్యక్తి.
అప్పుడు నేను అన్నా సరే నా కారు ఇవ్వు. అప్పుడు దేవుడు అడిగాడు, పార్కింగ్ చూపించాను అడిగినాడు. హోలీ స్పిరిట్ నాతో అన్నాడు, కార్ పార్కింగ్ చూపించమని దేవుణ్ణి అడుగు. అప్పటి నుండి ఇట్లా ప్రార్థన చేసిన, ప్రభా కార్ పార్కింగ్ మీరే చూపించండి. ఆ టైంలో అండి మా ఇల్లు వాడు ఖాళీ చేయమన్నాడు. ఫస్ట్ టైం వేరే ఇంటికి షిఫ్ట్ అయినా. షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ కార్ పార్కింగ్ ఉంది. దేవా కార్ పార్కింగ్ అని ఇట్లా చూపించిన.
Hallucination. Yes, first stage of hallucination. ఇది ఒక మానసికమైన జబ్బు. జరిగింది జరగనట్టు, జరగంది జరిగినట్టు మనసు ఎటేటో ఎటేటో వెళ్ళిపోతుంది.
ఎవడికి ఎవడి రకంగా దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు. ఏమో ఆవిడకు అట్లా చీపురు కట్ట ద్వారా దేవుడు ఏదో మాట్లాడినాడు.
Hallucination, second stage of hallucination,
ఇప్పుడు నాకు డీసీ దినకర్ అంకుల్ నా కలలో వచ్చారు. కలలో వచ్చి అన్నారు, అమ్మ దేవుడు నన్ను నీ దగ్గరకు పంపించారు, నీకు పేరు మార్చాలని అన్నారు.
last stage of hallucination. మరి కోపంగా ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది?
అనికి మళ్ళీ వెదవా వినరా చెత్తనాయల ముండా కొడక, చెత్త నా కొడక, చెత్త నా కొడక, ఒరే పెంట ముఖం కూడా చెప్పుతో కొడతా తొక్కలో వెదవ, పెంట నా కొడుకు, చెప్పురాసి వెదవ, గాడిద నా కొడక, చెప్పుతో కొడతా వెదవ నా కొడక, దొంగ నా కొడక, పనికి మళ్ళా వెదవ. స్టైలు మారింది, నా నడక మారింది.
అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించినందుకు దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను.
ఆమేన్, ఆమేన్.
తేనెలోని తీపిదనము ఎవరు ఆపగలరు? అత్తరు సువాసనను ఎవరు ఆపగలరు?
Very good, good progress.
అంటే ప్రతిదంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా ఒక అద్భుతమైన పాట నా నుండి బయటకు వచ్చింది.
ఇంకే పాటలు పాడరా prasanna గారు మీరు?